Guys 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 లైవ్లో వచ్చిన వాళ్ళు హైదరాబాద్ అండి, కమెంట్ చేసి వెళ్ళండి. Hi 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 Giri. Sheikh Mohammed Jilani అన్నా హాయ్ అన్నా, హాయ్ అన్నా. జిలానీ అన్నా బాగున్నారన్నా? తిన్నారా? ఏదైనా ఫన్నీ చెయ్యా, ఫన్నీ చేయాలంటే ఏం బాగా చేయాలా? షర్ట్ ఇప్పేసి తిరగాలి ఇప్పుడు. How are you అన్నా? బాగున్నానన్నా, మీరు ఎట్లున్నారు? ఆఫీస్ ఓకే ఓకే, మీరు ఆఫీస్లో ఉన్నారన్నా? ఒక పని చెయ్యి. ఓకే, ఏది ఏం పని చేయాలా?
సూపరా? ఓకే ఓకే, ఆఫీస్ సూపర్ అని నన్ను అడుగుతున్నారా? లేదన్నా, ఎక్కడన్నా ఆఫీసు, ఖాళీ ఇంట్లో ఉన్నా. ఒక యోగా ఏంది ఒక పని చెయ్యి అన్నావు, మళ్ళీ ఏం సైలెంట్ అయిపోయినావు? అంటే నోరు మూసుకోరా అని అర్థమా ఎట్లా అది? ఏం బా యోగా ఎట్లా బాబు, ఎట్ల ఎట్లయితే? గాయస్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, హైడ్ హైడ్లో ఉండొద్దండి, కమెంట్ చేయండి. అదే నాకు తెలుసు బ్లాంక్. ఓకే బ్లాంక్ ఫిల్ చేసుకుంటున్నావా? ఓ my God, ఎట్ట బాబు? యోగా ఒక టెంట్ కొంటామా ఎట్లా చెప్పు యోగా? ఒక ఫుల్ వీడియో ఒకటి చేద్దామని ప్లాన్ వేస్తున్నాను, అది చెప్పకూడదు. మంచి ఎడిటింగ్లతో వస్తాను, ప్రీమియర్ ప్రో సాఫ్ట్వేర్స్ నేర్చుకుంటాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కొంచెం క్రేజ్ ఎక్కువ ఉంటుంది ఎడిటింగ్స్ వల్ల. అంతేకాకుండా చేసే ఛాలెంజెస్ కూడా అట్లే ఉంటుంది. సో నన్ను నమ్మండి, ఇంక చేసే ప్రతి ఒక్కటి అట్లే ఉంటుంది. సినిమాకి సినిమాకి పోదామరా, సినిమాకి పోదామా గిరి? ఎందుకురా రే, లైవ్ వేస్తున్నా, లైవ్ చూడరా. సో అందుకే గైస్ మీరు ఒకసారి ఏదైనా సజెషన్ ఇవ్వండి, లైక్ ఏదైనా ఛాలెంజెస్ చే చెప్పండి, చేద్దాం, దాన్ని ట్రై వాటిని చేయడానికి ట్రై చేద్దాము. ప్రజెంట్ నేనైతే ఒక ఐడియాతోనే ఉన్నాను. సో దానికి తగినట్టు ఎడిటింగ్ స్కిల్స్ని కూడా నేర్చుకుంటాను, బిల్డప్ చేసుకుంటాను. Plus thumbnail editing, video editing ఈ రెండు నేర్చుకుంటాను ప్రజెంట్ అయితే. సో ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మన కంటెంట్ని కూడా మంచి ఒక హైప్ ఇచ్చుకొని తెస్తున్నాను. ఇంకా ముందు ముందు మీకు మంచి కంటెంట్స్ రాబోతుంది. ఓన్లీ ఫుల్ వీడియోసే గైస్, ఫుల్ వీడియోస్ మీదే ఇంకా ఎక్కువ నా కాన్సన్ట్రేట్ మొత్తం చేస్తున్నాను. ఇంకా ఏ సినిమా అడుగు, ఏ సినిమా అడుగు అంటున్నావా? సరే ఏం సినిమా బా చెప్పు బా. Good, <laughs> all the best Giri అన్న, thanks అన్నా, thanks అన్నా. ఏ యోగా ఏ సినిమా అడుగు అన్నావు, అడిగినా మళ్ళీ రిటర్న్ దెబ్బ దెబ్బ రే అన్నా. తిన్నారా అన్నా? జిలానన్నా, యోగా నువ్వు తిన్నావా? చూడు ఒక పక్క వాన పడుతుంది, వానలోనే కూర్చొని లైవ్ చేస్తాన్నా. ఫోన్ పాటికి ఫోన్ ఉంది, ల్యాప్టాప్ పాటికి ల్యాప్టాప్ పెట్టేసిన. అన్న అన్న నాకు అర్థం కాలేదన్నా అది.
ఇంకా లేదు బా, ఇంకా లేదు బా, నైన్ థర్టీ టెన్కి చెప్పినాం కదా, ఎప్పుడు ఆ టైమింగ్సే ఉంటుంది. ఇంకా ఆ టైమింగ్స్ దాటి దాటి తింటాను, ఆ టైమింగ్స్ లోపలికే తిన్ను, ఆ టైమింగ్స్ దాటి తింటాను మ్యాక్సిమం. జిలాన్ అన్న మీరు చెప్పింది నాకు అర్థం కాలేదన్నా. లైవ్కి ఇంకా తక్కువ మంది వచ్చిన్నారు. నువ్వు సూపర్ రా బిట్టు అంటున్నావు యోగా. ఓకే యోగా, వాయిస్ క్యామ్ మొత్తం రెండు పర్ఫెక్ట్గానే ఉంది కదా. మూవీ నేమ్ అదే. ఓకే ఓకే బా, మూవీ నేమ్ అదేనా బా. ఓకే, వీడియో వాయిస్ రెండు బాగా వస్తుందా యోగా చూడు. Yes okay. ఒక పక్క వర్షం పడుతుంది యోగా చూడు, అదో నీకు తేమ కనిపిస్తుంది లేదు తెలియదా? కరెక్ట్ ఉంది వాయిస్. ఓకే అన్న, ఓకే అన్న, thanks అన్న. చూడు సైడ్లో లైట్ వేసి చూపించచ్చు, ఈ లైట్ వేస్తే రింగ్ లైట్ మొత్తం తిప్పాల్సి వస్తుంది. చూడు ఇంకా చూడు కనిపిస్తుందా? డాట్ డాట్స్ కనిపిస్తుందా? నీకు కనిపిస్తుందా లేదు నాకు ఐడియా లే. గుడ్. Yes okay yoga, నువ్వు ఏదైనా కంటెంట్ ఏదైనా చెప్పు యోగా, నీకు ఏదైనా మైండ్లో తడతా ఉంటే ఆ కంటెంట్ ట్రై చేద్దాము. ఈరోజు అసలు ఏం వీడియో కూడా అసలు అప్లోడ్ చేయలేదు ఈరోజు, లైవ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను నేను. ఎక్కడ ప ఎక్కడ పడతా ఉంది? ఇంటికాడరా, మా ఇంటికాడరా, నేను ఇంటికాడే ఉన్నాను. చూడు ల్యాప్టాప్ అంతా తేమ అయిపోయింది. Guys three members live watch చేస్తున్నారు, హైట్లో ఉండదని కమెంట్ చేసి వెళ్ళండి. కొత్తగా లైవ్ చూసినట్టయితే ఓ my God, ఇప్పుడు చూడండి మళ్ళీ ఆన్ అవుతుంది. ఎట్లా ఎక్కడ పడతా ఉంది? ఒరేయ్ మా ఇంటి దగ్గర కూడా పడతా ఉంది. నువ్వు పడతా ఉందని చూడాలి, నువ్వు బయటికి పోతే కదా బా. నువ్వు ఎంతదా నువ్వు నువ్వేమిది, నువ్వు ఒక ఆఫీస్ బాయ్, your an employee కాబట్టి మీరు ఆఫీస్ వర్క్స్లో ఉంటారు. ఉండు నేను కూడా పోయేసి అటుపక్క వెళ్తాను, ల్యాప్టాప్ ఎంత ఎత్తుకొని. ఒక్క సెకండ్ గైస్, లైవ్ కొంచెం డిస్టర్బ్ అయ్యేలాగా ఉంది.
ఇంకా చూసుకోవచ్చు, ఇదో ల్యాప్టాప్, ఇంకా ఈ రింగ్ లైట్ రెండింటిని ఎత్తుకుని వెళ్ళాలి ఇంకా. Oh my god. Hello Sai గారు బ్రో, ఎక్కడి నుంచి బ్రో? ఆంధ్ర బ్రో, చిత్తూరు, ఆంధ్రప్రదేశ్లో నుంచి చిత్తూరు. మీరు ఎక్కడి నుంచి bro? Oh my god. Macherla, okay okay, మాచర్లనా bro? Okay bro, ఏమనుకోవద్దండి, వర్షం పడుతుందని బయట నుంచి లోపలికి వస్తాను నేను. Sorry for the disturbance guys. My god, <sighs> yeah, now it's perfect guys. మీ ఇంటి దగ్గర వర్షం పడతా ఉందా గైస్? చెప్పండి ఒకసారి, కమెంట్ చేయండి. ఇక్కడ ఒక పక్క ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, ల్యాప్టాప్ మొత్తం తడిచిపోయింది చూసుకోవచ్చు. తిన్నావా? ఇంకా లేదు బ్రో, మీరు తిన్నారా బ్రో? గైస్ చూసుకోవచ్చు, ఇక్కడ ల్యాప్టాప్ దగ్గర ల్యాప్టాప్ మొత్తం తడిచిపోయింది బ్రో. ఓకే ఓకే ఓకే, పర్లేదా బ్రో? అక్కడ ఇక్కడ చిత్తూరులో అయితే పడుతుంది బ్రో వాన. బ్రో మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే కంటెంట్ చూడండి ఫస్ట్, కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము. సో కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే మనం జర్నీ ఇంకొంచెం ముందుకు సాగుతుంది. కమెంట్ చేయండి గైస్, హైలో ఉండొద్దండి. త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు గైస్. లైవ్ కనుక కొత్తగా వచ్చినట్టయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూడండి, కంటెంట్ నచ్చితేనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హాయ్ అండి VLOG WITH GIRI గారు. Hi hi hi, big fan bro. Bro Chittoor side idli ఎలా చేస్తారు? ఇడ్లీ ఎలా చేస్తారు బ్రో? నార్మల్గానే ఉంటుంది కదా, నార్మలే బ్రో. చిత్తూరులో ఇడ్లీ ఏం ఫేమస్ ఏం కాదే. తమిళనాడు అయితే సాంబార్ ఇడ్లీ ఫేమస్, చిత్తూరులో అంత ఏం లేదు బ్రో. ఒక సెకండ్, రింగ్ లైట్ కొంచెం ఫోకస్ తగ్గింది. ఓ my God, okay తిన్నారా బ్రో? మండి మండి ఇంకా తినలేదు. మీరు తినేసినారా? నువ్వు తినేసినావా? హలో, మీరు తిన్నారా గైస్? ఒకసారి కమెంట్ చేయండి. బ్రో ఫుల్గా. ఓ my God, college అయిపోయింది, ఇంకా కాలేజ్ నుంచి వచ్చింది వేసినట్టు కుమ్మినట్టున్నారు. లేదు, ఏదో డిఫరెంట్గా చేస్తారంటగా, ఏదో పిండితో చేస్తారంట. మా సైడ్ అయితే ఇడ్లీ రవ్వతో చేస్తారు. అవును, రవ్వతో చేస్తారు, రవ్వ ఇడ్లీ మీదైతే ఓకే. లేదు బ్రో, ఇక్కడ మామూలు బియ్యం పిండి అంటే మీకు అంటే చెప్పేది ఉద్దిపప్పు ఉంది కదా బ్రో, ఉద్దిపప్పు బియ్యం వేసి కొట్టి చేస్తారు అంతే, నార్మల్ పిండి అంతే అది. గైస్ ట్వంటీ సిక్స్ మంది లైవ్ చూస్తున్నారు. ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ఒకసారి కంటెంట్ చూడండి. ఇక్కడ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనమైతే వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉన్నాము. రవ్వ ఇడ్లీ అంటే మీ సైడ్ వచ్చి రవ్వ ఇడ్లీ చేస్తారు బ్రో, ఇటు సైడ్ అయితే మొత్తం పిండి ఉంటుంది, ఆ పిండితో చేస్తారు అంతే. డిఫరెంట్ అనేది మీరు మీకు అక్కడ అలవాటు అయిపోయింది కాబట్టి మీకు అనిపిస్తుంది అంతే. మాకైతే ఇక్కడ అది నార్మలే. మేమైతే మీ స్టైల్ ట్రై చేస్తాము, మా స్టైలు రెండు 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 ఉంటుంది ఇక్కడ చిత్తూరులో. ఇంకేమన్నా తెలుసుకోవాలా అండి? ఏయ్ సోది చెప్పకు, త్రీ డేస్గా వినలేకపోతున్నాము, వినలేకపోతున్నా సోది. సరా నువ్వు రా, వస్తావా? జాయిన్ అవుతావా లైవ్కి? ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది బ్రో? ఐడియా లేదు బ్రో, రెండు రెండు పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఏదంటే నేను ఏది ఒక్కదాన్ని చెప్తే ఇంకోటి లేదు లేదు లేదు, రెండు బాగుంటుంది. అది అంటే ఒక్కొక్కటి టేస్ట్ ఒక్కొక్కలాగా కదా బ్రో. నాకైతే రెండు నచ్చుతుంది, ఇంకా వాళ్ళ వాళ్ళ టేస్ట్ బట్టి. మనం జాయిన్ అయితే నీకు ర్యాంపే బ్రో. సరే రా, జాయిన్ అవ్వరా, లింక్ ఇస్తాను రా. స్టార్ట్ అయ్యి పోల్ పోల్ పెడ పోల్ పెడదామా? వద్దులే, లింక్ ఇవైతే ఓకే. గైస్ ఒక్క సెకండ్ అట్లే ఉండండి. లైక్ ఇప్పుడు నేను ఒకసారి మన లైవ్ని ఇప్పుడు క్యాన్సిల్ చేయబోతున్నాను. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. సో మీరు వెంటనే వచ్చేయండి. కొత్తగా చూసినట్లయితే ఫస్ట్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, మళ్ళీ మీరు లైవ్ పెట్టేటప్పుడు మళ్ళీ మీరు మిస్ అయిపోతారు. సో కొత్తగా చూసినట్లయితే ఒకసారి ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఎండ్ చేయబోతున్నాను గైస్. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇప్పుడే స్టార్ట్ చేయబోతున్నాం లైవ్ని.